జై భీమ్.
జై భీమ్.
ఈరోజు నేను గత 15 సంవత్సరాలుగా ఊహ తెలిసినప్పటి నుంచి కమ్యూనిస్ట్ పార్టీ అయినటువంటి సిపిఐలో క్రియాశీలకంగా పనిచేయడం జరిగింది. విద్యార్థి దశ నుంచి పదవులు ఉన్నా లేకపోయినా సిద్ధాంతాల పట్ల కట్టుబడి నిజాయితీగా పూర్తికాలం పనిచేసినటువంటి కార్యకర్తను నేను. అయితే కొన్ని ఆలోచన విధానాల వల్ల, నా వ్యక్తిగతమైనటువంటి ఇది వల్ల ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు పెట్టినటువంటి ఆర్పిఐ పార్టీలోకి చేరాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి చేరడం జరిగింది. ఈరోజు చేరిన తర్వాత అద్దె ఇంట్లో నుంచి సొంత ఇంట్లోకి వచ్చినటువంటి సంతోషం ఏ విధంగా ఉంటుందో ఈరోజు నాకు అటువంటి సంతోషం ఉంది. ఎందుకంటే భూమి గుండ్రంగా తిరుగుతూ తన చుట్టూ తాను తిరగద్ది. అట్లాగే మనం ఎక్కడికి వెళ్ళినా కానీ దళిత బహుజన మైనార్టీలకు ఒక సొంత పార్టీ ఉంది అంటే ఖచ్చితంగా అంబేద్కర్ గారు పెట్టినటువంటి Republican party of India అని చెప్పేసి గర్వంగా చెప్పుకునే పార్టీ మన ఆర్పిఐ. కాబట్టి ఏదైతే ఏ ఆలోచన విధానాలతో బహుజనులకి మేలు చేకూర్చాలని, రాజ్యాధికారం తీసుకురావాలని, భారతదేశ పాలకులుగా నా దళిత బహుజన గిరిజనులు ఎక్కించాలని చెప్పి ఒక రాజకీయ చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి ఈ ఆర్పిఐ పార్టీలో నేను చేరిన సందర్భంగా, ఈ సందర్భంగా ఒకటే హామీ ఇస్తా ఉన్నాం ఆర్పిఐ నాయకత్వానికి. నేను గతంలో ఎంత నిజాయితీగా కమ్యూనిస్ట్ పార్టీలో సిన్సియర్గా పనిచేశానో అంతకంటే వేగంగా, అంతకంటే ఉత్సాహంగా, అంతకంటే ఎక్కువ సమయం వెచ్చించి ఆర్పిఐ పార్టీని, ఆర్పిఐ విధి విధానాల్ని, డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి ఆశయాల్ని దళిత గిరిజన బహుజన సామాన్య ప్రజలందరిలోకి తీసుకువెళ్ళి ఆయన యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లో చైతన్యం రగిలించే విధంగా నా వంతుగా నేను కృషి చేసి ఒక కార్యకర్తగా పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్పిఐ పార్టీ నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
జిందాబాద్ ఆర్పిఐ పార్టీ. జిందాబాద్ ఆర్పిఐ.